హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. మీరంతా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు తప్పకుండా కింద కామెంట్లో మెన్షన్ చేయండి. అండి అందరికీ హ్యాపీ సండే అండి. ఇవాళ వీడియో ఏంటంటే Muttonpaya అండి. చాలా అంటే చాలా టేస్టీగా మన హోటల్ స్టైల్లో ఎలా ఉంటుందో అనేది ఇవాళ మీకు Muttonpaya తయారు చేసి చూపిస్తాం. Muttonpaya అంటే ఏమి కాదండి, మా పల్లెటూరు సైడ్ అయితే Mekakaallapulusu అంటారు. మామూలుగా అయితే ఇంకా సిటీల్లోకి వచ్చేసరికి Muttonpaya అంటారనమాట. ఎలాగన్నా పేర్లు పెట్టుకోవచ్చండి. నేనైతే పాయ అంటున్నా మీకు అర్థం అవ్వాలని, కాకపోతే నా దృష్టిలో ఇది మేకకాళ్ళ పులుసు అండి. నేను ఒక కేజీ కాళ్ళు అయితే తెప్పించా. ముందుగా ఇలా కేజీ కాళ్ళు తెప్పించి వాటర్తో వేసుకొని ఒక 2-3 సార్లు చక్కగా నీట్గా వాష్ చేసేయండి. మనకి కర్రీలో ఉండే టేస్ట్ కరెక్ట్గా రావాలంటే కనుక వాష్ చేసుకునే విధానంలో కూడా ఉంటుందండి. అందుకని చెప్పేసి నీట్గా చక్కగా 4-3 సార్లు అలాగా కడిగి పెట్టేసుకోండి. ఇలా కడిగిన తర్వాత దీనికి ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుందండి. క్లీనింగ్ ప్రాసెస్ సరిగ్గా చేయకపోతే కర్రీ టేస్ట్ బాగుండదు, తర్వాత నీచు వాసన కూడా వస్తుందన్నమాట. సో ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక గిన్నెలో వేసేస్తున్నాను. దీంట్లో 1.5 స్పూను పసుపు వేసుకోండి. 1.5 స్పూన్ పసుపు వేసుకొని, ఎక్కువ వేసుకున్న తప్పేమీ లేదు, పసుపు అయితే వేసుకోండి. తర్వాత కల్లుప్పు ఉంటుంది కదా, సాల్ట్ కాదండి, కల్లుప్పు. కల్లుప్పు తీసుకోండి, ఒక చారెడు తీసుకోండి, అదే గుప్పుడు తీసుకోండి. గుప్పుడు తీసుకొని ఇందులో వేసేసేయండి. వేసేసి బాగా కలిపేసేయండి. ఇదిగో చూడండి నేను వేస్తున్నా చూసారా, కల్లుప్పు తీసుకున్నా, బాగా కలిపేసేయండి. ఒక గుప్పుడు అయితే తీసుకున్నాను నేను, ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా మనం ఇది మళ్ళీ కడిగేస్తామండి, అర్థమవుతుంది కదా. ఉప్పు ఎక్కువ వేసేయమన్నానని ఏమనుకోవద్దు. ఇలాగ మొత్తం పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా బయటకు పెట్టేసేయండి. అలాగా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా వదిలేసేయండి. అప్పుడు దీంట్లో ఉన్న వేస్ట్ వాటర్, నీచు వాసన అంతా పోతుందన్నమాట. అదంతా పోయిందంటే మనకి నీట్గా వాష్ అయిపోయింది, ముక్క చాలా బాగుంటుంది అండ్ కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. అది పక్కకు పెట్టేసిన తర్వాత ఒక 2 ఆనియన్స్, 2 టమాటాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నా. కారం ఎక్కువ తింటే మీరు పచ్చిమిరపకాయలు ఎక్కువ తీసుకోవచ్చు. వీటిని ఇలాగ చాప్ చేసేసాను. నేను ఏంటంటే ఉల్లిపాయలు పేస్ట్గా చేశానండి. ఇలాగా గుజ్జులా తీసేసుకున్న ఉల్లిపాయలు, మనం చేసుకునేది పాయ కదా, ఇది ఉత్తి నోటిని కూడా తింటే బాగుంటుందండి. రొంప చేసిన వాళ్ళు బాగా తినొచ్చు. ఇలాగా చాప్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలాగా మసాలా దినుసులు తీసుకున్న, ఒక స్టార్ ఫ్లవరు, చెక్క, కొంచెం షాజీరా తీసుకున్న, 2 బిర్యానీ ఆకులు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువగానే పడుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఒక 2 స్పూన్ల వరకు తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటికప్పుడు దంచుకునేది ఇంకా బాగుంటుందండి. అండ్ అలాగే మటన్ మసాలా ఒక స్పూన్ తీసుకున్న, ఒక స్పూను ధనియాల పౌడర్, ఒక స్పూను జీలకర్ర పౌడర్ తీసుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకున్న. దీంట్లో కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, నేను లాస్ట్లో వేస్తాను మీకు. సో ఇవేనండి మనకు కావాల్సినవి. ఇంకా ప్రాసెస్కి వెళ్ళిపోదాము.
ఇక పక్కన పెట్టేసాం కదండి మనం కలిపి పెట్టుకున్నది. ఒక పావు గంట తర్వాత నీళ్లు పోసి నీట్గా మళ్ళీ వాష్ చేసేసా. చూడండి, ఒక 4-5 సార్లు కడిగితే అప్పుడు మనకి నీట్గా వాష్ అయిపోయినాయండి ముక్కలు. ఇప్పుడు కర్రీ చేసేసుకుందాము. స్టవ్ అయితే వెలిగించేసుకోండి. తర్వాత ఒక లోతు గిన్నె లాంటిది తీసుకోండి, కొంచెం దలసరిగా ఉన్న బాండీ లాంటిది తీసుకోండి. నేనైతే కుక్కర్ తీసుకుంటున్నా. మీరు కుక్కర్ పెట్టాలనుకుంటే కుక్కర్ తీసుకోండి. కుక్కర్ పెట్టడం ఇష్టం లేదనుకుంటే కనుక నేను చెప్పినట్లు లోతుగా ఉండి ఒక బాండీ అయితే తీసుకోండి. నేనైతే కుక్కర్ పెట్టేస్తున్నా, నాకు ఫటాఫట్ అయిపోతుంది అనమాట. ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మసాలా దినుసులు వేసుకున్నానండి. బిర్యానీ ఆకు ఖచ్చితంగా వేయండి, చాలా బాగుంటుంది పాయ. ఇవి కొంచెం బాగా రోస్ట్ అవ్వాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మాడిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది అనమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసేసుకోండి. ఆనియన్ పేస్ట్గా వేసుకుంటేనే బాగుంటుందండి, ముక్కలుగా వేసుకుంటే బాగుండదు. సో ఇది బాగా లో ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా వేగిపోవాలండి. ఆయిల్ పైకి తన్నేస్తుంది అన్నట్లుగా వేయించుకోవాలన్నమాట. ఆనియన్ పేస్ట్ ఎప్పుడు బాగా వేగుతుందో కమ్మటి వాసన వస్తుందండి. అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. కలర్ కాదు కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. తెలిసిన వాళ్ళు కలరు గుర్తుపెట్టుకోవచ్చు, కానీ తెలియని వాళ్ళకి ఏంటంటే మంచి ఆరోమా వస్తుందండి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఆయిల్ పైకి తన్నుతుంది కదా, అప్పుడు మంచి ఆరోమా వస్తుందన్నమాట. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందే వేసేసుకుంటే ఇది పచ్చివాసన అది పచ్చివాసన వచ్చేసి మనకు కూర టేస్ట్ అనేది ఉండదు. అసలు ఇంకా తినటానికి కూడా ఎవరు ఇష్టపడరనమాట. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత వేసుకోవాలి. బాగా ఎర్రగా వేగి ఆయిల్ తంతుంది చూసారా, ఈ టైంకి వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అండి బాగా వేగాలి. దీంట్లో రా స్మెల్ అనేది పోవాలండి. పచ్చివాసన పోకుండా వేసేస్తే ముక్కకి ఆ పచ్చివాసన పట్టేసి టేస్ట్ ఉండదు, అసలు తినాలని కూడా అనిపించదు. స్మెల్ కూడా వండుతూ ఉంటే మంచి ఆరోమా రావాలి. మనం కర్రీ చేస్తూ ఉంటే ఎదుటి ఇంట్లో వాళ్ళకి ఆకలి అనేది పుట్టుకు రావాలి. మనం చేసి వాసనకి వాళ్ళకి ఆకలి అనేది చచ్చిపోయేలా ఉండకూడదు కదా. సో ఇలా బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేస్తున్నా. సో మీకు ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ, నేను ఆల్రెడీ చింతపండు వేస్తున్నా. చింతపండు వేయడం ఇష్టం లేని వాళ్ళు ఇప్పుడే ఇంకొక 4 టమాటాలు యాడ్ చేసేసుకోండి. కొంతమంది చింతపండు పులుసు ఇష్టపడరు, మా ఇంట్లో చింతపండు పులుసు ఇష్టపడతారు. సో ఇష్టం లేని వాళ్ళు ఈ స్టేజ్లోనే మీరు ఇంకొక 4 టమాటాలు ఎక్స్ట్రా వేసేసుకోండి పులుపు కోసం. నేనైతే చింతపండు వేస్తున్నా కాబట్టి 2 టమాటాలు మాత్రమే చాప్ చేసి వేసుకున్నా. ఇవి బాగా మగ్గిపోవాలండి, ఇలాగా బాగా మగ్గిపోవాలన్నమాట. ఇది కూడా ఆయిల్ పైకి తన్నుతుంది చూసారా, మంచి ఆరమ వస్తుందన్నమాట. అప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ముక్కల్ని వేసేసుకోండి. ఇవి పాయ ముక్కలు, కాళ్ళు అనమాట. చాలా హెల్దీ అండి. మోకాళ్ళు గుజ్జు అరిగిపోయిన వాళ్ళు వారంలో 2 సార్లు ఇది చేసి పెట్టండి, చక్కగా వాళ్ళకి గుజ్జు అనేది చేరుకొని బలం వస్తుందన్నమాట. కాళ్ళు పులుసు అనేది రేరుగానే తింటారండి చాలామంది. కానీ ఇందులో ఉన్న బెనిఫిట్స్ తెలిస్తే ఇంకా డైలీ కూడా తినడానికి ఇష్టపడతారండి. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది, తక్కువ అయితే ఉండదండి, కానీ హెల్దీ ఫుడ్ అనమాట. చూసారు కదా, మసాలా అంతా దానికి పట్టేసి బాగా తిప్పుకోండి. చక్కగా ఒక్క 10 మినిట్స్ అయినా కుక్ చేసుకోండి ఆయిల్లో. లేదు వెంటనే కుక్ పెట్టేస్తామంటే కనుక ముందుగా వీటిని కుక్ చేసుకొని కూడా మీరు కర్రీ చేసుకోవచ్చండి. మనం అలా చేయట్లేదు కదా, డైరెక్ట్ కుక్కర్ పెట్టేస్తున్నాం కాబట్టి. ఇదిగో చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత మీకు తిప్పి చూపిస్తున్నా. లేతకాళ్ళు అనుకుంటా తొందరగానే మగ్గిపోయిందండి మనకి కాలు.
ఇంక దీనికి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు ఇప్పుడు వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే అవి నలిగిపోతుంది అనమాట. తర్వాత మీకు చూపించిన స్పైసెస్ అన్నీ కూడా వేస్తున్నా. తర్వాత 2 స్పూన్ల వరకు కారం వేస్తున్నా. ఉప్పు ఆల్రెడీ మీరు ఆనియన్ వేసినప్పుడు వేయించుకుంటే మళ్ళీ వేసుకోవద్దండి, లేదంటే కనుక చెక్ చేసుకొని వేసుకోండి. చూసారు కదా, ఇదంతా కూడా బాగా కలిపి తిప్పుతున్నా. ఇప్పుడు ఇవి ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకోవాలండి. నేను ఇంచుమించు 2.5 గ్లాసులు వాటర్ అయితే వేసాను. కాళ్ళు కదండి, కొంచెం టైం పట్టుద్దని, కానీ లేత కాళ్ళే కదండి, మనకి గ్రేవీ కూడా కావాలి కాబట్టి 2.5 గ్లాసు వాటర్ అయితే మనకు సరిపోతుంది. సో ఇదంతా బాగా కలిపి పెట్టేసి నేను లిడ్ పెట్టేస్తున్నా. ఇంచుమించు లేత కాళ్ళు కాబట్టి నేను 5 విజిల్స్ వేయించాను. మీరు ఎటువంటి కాళ్ళు తెచ్చుకున్నారో తెలియదు కాబట్టి మీరు 8 విజిల్స్ ఆరాముగా వేయించేయండి, సరిపోతుంది, ఇంకా ఇబ్బంది ఉండదు. సో 8 విజిల్స్ అయితే కరెక్ట్ లెక్క. నాకు ఉడికేటప్పుడు తెలిసిపోయింది లేత కాళ్ళే కాబట్టి నేను 5 విజిల్స్ వేయించా. అవి వచ్చేలోపు నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఇలాగ నానబెట్టి పెట్టుకున్నానండి. నాకు 5 విజిల్స్ వచ్చిన తర్వాత లిడ్ ఓపెన్ చేస్తున్నా. ఆహా, సూపర్ ఉంది కదా. ఇలాగే కావాలంటే దింపేసుకోవచ్చు. మాకు కొంచెం పులుపు ఎక్కువ ఇష్టం కాబట్టి నేను ఇందులో చింతపండు పులుపు వేస్తున్నా. చూడండి, చూడటానికి ఎంత రుచిగా కనిపిస్తుందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. Muttonpaya ఇలా చేసి పెట్టండి, జలుబు ఉన్న వాళ్ళకి వెంటనే జలుబు తగ్గిపోతుంది. అజీర్తి కూడా చేయదండి, హెల్తీ ఫుడ్ అండ్ చాలా అంటే చాలా హెల్తీ అనమాట. ఇంకా నేను మళ్ళీ లిడ్ ఓపెన్ చేసిన తర్వాత స్టవ్ మీద మళ్ళీ పెడుతున్నా, ఎందుకంటే ఇందులో చింతపండు గుజ్జు వేయాలి కదండి. చెప్పా కదా మీకు చింతపండు గుజ్జు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేదంటే కనుక ముందు చెప్పినట్లు టమాటాలు అనేవి ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేను చింతపండు గుజ్జు అయితే వేస్తున్నా. నేను రాగి ముద్ద చేస్తానండి దీంట్లోకి, దానికోసం నాకు గ్రేవీ ఎక్కువ కావాలి అండ్ పులుసు కూడా కావాలి కాబట్టి ఇందులో కొంచెం చింతపండు గుజ్జు వేసా. బాలింతరాలకి చేసి పెట్టేలా ఉంటే కనుక ఈ చింతపండు టమాటా అనేది అవాయిడ్ చేసేసి వాళ్ళకి మసాలాలు తక్కువగా వేసి పెట్టండి, బాలింతలు కూడా తినొచ్చు, అంతేనండి. ఇంకా ఇది 2-3 పొంగులు వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు అలాగే గుప్పడి కొత్తిమీర వేసేసుకొని దింపి సర్వ్ చేసేసుకోవటమే. హెల్తీగా టేస్టీగా Muttonpaya హోటల్ స్టైల్లో కూడా ఇలానే చేస్తారండి. దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఇంట్లో కూడా తయారు చేసుకొని పెట్టచ్చు. రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి Muttonpaya తయారు చేసుకోవచ్చండి. ఇంట్లో మీ వారు చాలా అంటే చాలా మెచ్చుకుంటారు మిమ్మల్ని ఇలాంటి కర్రీస్ చేసి పెడతా ఉంటే. ఇవి హెల్తీ కూడా కాబట్టి మగవాళ్ళు ఎక్కువగా ఎన్వికి తినడానికి ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెడతా ఉంటే వాళ్ళు బయట ఫుడ్ అనేది అలవాటు తగ్గించుకుంటారండి. సో సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకొని మీరు మళ్ళీ ఏమైనా పడుతుందంటే కనుక వేసుకొని అడ్జస్ట్ చేసేసుకొని. చూసారుగా గ్రేవీ ఎంత బాగుందో. కర్రీలోకి, రాగి ముద్దలోకి, దోశల్లోకి అండ్ లేదు వేడి వేడిది స్పూన్ వేసుకొని తినేసి మేము ఆ ముక్కలు తింటామన్నా కానీ చాలా బాగుంటుంది. సో అదనమాట ఇవాళ మన వీడియో. Muttonpaya వేడి వేడిగా చాలా బాగుంది కదండి. దీనికోసం నేను కాంబినేషన్గా రాగి ముద్ద చేశాను. సో మీకు పాయ వరకు మాత్రమే చూపిస్తున్నా. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకుని Hotelstylemuttonpaya ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్ అండి.